విశ్వనాథ్ కాశీఖండం 7వ అధ్యాయం. శివశర్మ సప్తపురి మోక్షయాత్రలో భాగముగా కాంచీపురం. కాంచీపురం మోక్ష విద్యకు మూలపీఠముగా మరియు కేంద్రముగా, అద్వైత విద్యకు ఆధార స్థానముగా బాసిల్లుతూ ఉంది. కాంచీపురంలో ఉన్నటువంటి ఏకాంబరేశ్వర మహాదేవ్ అనగా మామిడి చెట్టు కింద వెలిసినటువంటి స్వామి అని అర్థం. ఏకాంబరేశ్వర, ఆమ్ అంటే మామిడి పండు. కాంచీపురంలో ఉన్న ఏకాంబరేశ్వర స్వామిని పంచభూతాలలో భూమి లింగముగా పరిగణిస్తారు. కాంచీపురం మహాదేవాలయంలో 108 స్తంభాలు, 108 1008 స్తంభాలు, 1008 శివలింగాలు ప్రతిష్ఠించబడి గొప్ప స్థాయిలో, అంటే చాలా శివలింగములతో ఉన్నటువంటి శివక్షేత్రము. కాంచీపురం దేవాలయంలో ఉన్నటువంటి మామిడి వృక్షమునకు 4 కొమ్మలు కలవు. ఈ 4 కొమ్మలు 4 వేదములుగా 4 రకముల రుచిగల పండ్లను ఇస్తాయి అని అక్కడ చెప్పడం జరిగింది. జై కాశీ విశ్వనాథ్.